ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! టీఆర్ఎస్ నాయకులారా! టీఆర్ఎస్ నాయకులారా! టీఆర్ఎస్ నాయకులారా! ప్రజాస్వామ్యం! ప్రజాస్వామ్యం! దళితులపై చులకన! దళితులపై చులకన!
దౌర్జన్యం! దౌర్జన్యం! TRS! TRS! KCR! KCR! KTR!
KTR! Jagadishwar Reddy! Jagadishwar Reddy! Jagadishwar Reddy! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్!
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి కాంగ్రెస్.
టీఆర్ఎస్ నాయకులారా! టీఆర్ఎస్ నాయకులారా! చెట్టు మీది కొంగ! చెట్టు మీది కొంగ!
KCR! KTR! Jagadish Reddy! KTR! KCR! Jagadish Reddy! Jagadish Reddy! Jagadish Reddy! KTR! KCR! KTR! KCR! Jagadish Reddy! Jagadish Reddy! Jagadish Reddy! Jagadish Reddy గుండాయిజం! జగదీష్ రెడ్డి గుండాయిజం! జగదీష్ రెడ్డి గుండాయిజం! కేటీఆర్ గుండాయిజం! కేసీఆర్ గుండాయిజం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చెట్టు మీది కొంగ! చెట్టు మీది కొంగ! చెట్టు మీది కొంగ! తోడు తోడు ధనాలు! తోడు తోడు ధనాలు! జై కాంగ్రెస్!
మొన్నటి రోజు ఎమ్మెల్యేగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి వారు ఇంకా పదవిచ్యుతులైనా కూడా, అంటే వారికి గతంలో వారికి మినిస్టర్లు పోయినాయి, వాళ్ళకి ప్రభుత్వం నుండి వెలిపెట్టినా కూడా వాళ్ళు ఇంకా అహంభావం, మేము ఇంకా అధికారంలో ఉన్నాం, మాకు ఏది చెప్పినా నడుస్తుంది అనే ఒక దుర ఆలోచనతో వాళ్ళు ఉన్నారు.
సభాపతి అయినటువంటి, సభాపతి అంటే అందరికీ అధిపతి, అలాంటి ఒక మేధావిని, అలాంటి ఒక విజ్ఞత గల వ్యక్తిని, చాలా పెద్ద గౌరవప్రదమైన పోస్టులో ఉన్న స్పీకర్ గారిని అవమానపరిచే విధంగా వారి యొక్క టీఆర్ఎస్ పాలన, వాళ్ళ యొక్క నాయకుల ఆలోచన ఉన్నది. కాబట్టి అలాంటి వారిని ఎక్కడైనా సహించేది లేదు. అంతకన్నా ముందు మీరా కుమార్ గారిని కూడా ఆ విధంగానే వారికి అవకాశం ఇవ్వకుండా అది చేశారు. మరియు నిన్న సభాపతి గారి మీద ఆ విధంగా చేశారు. అంతకన్నా ముందు అసెంబ్లీలో మేధావైనటువంటి ఒక బలహీన వర్గాల నాయకుడు సంపత్ గారిని, ఎమ్మెల్యే సంపత్ గారిని కూడా వాళ్ళ అసెంబ్లీ నుండి సస్పెండ్ చేసిండ్రు. ఇది ముమ్మాటికి మీ దురంకారానికి ఇది ఒక ప్రతీకగా ఉన్నది. కాబట్టి మీరు మార్చుకోకపోతే ప్రజలందరూ మమేకమై మీకు తగిన బుద్ధి చెప్పాల్సిన సమయం అవుతుంది. ఖచ్చితంగా మేము పేద బడుగు బలహీన వర్గాల అందరం కలిస్తేనే కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ నుండి మీకు తగిన బుద్ధి చెప్తాం. ఒక రెడ్డో, ఒక రావో, ఒక అదో ఇదో కాకుండా ఇది తెలంగాణ, తెలంగాణలో ప్రజాస్వామ్యం బతుకున్నది. మనందరికీ, మన అన్ని కులాల నుండి అందరం ఆరాధ్యంగా కొలుచుకుంటున్న సభాపతి గారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మా అధ్యక్షులు ఖార్గే గారు, మాకు కాంగ్రెస్ ఏఐసిసి అధ్యక్షులుగా ఖార్గే గారు ఉన్నారు. ఇప్పుడు మొన్న అంతకన్నా ముందు అంజయ్య గారు ఉన్నారు. అలాగంటే ఎంతో మంది మేధావులను బడుగు బలహీన వర్గాల నుండి తీసుకొచ్చి వాళ్ళ మేధా సంపత్తిని గుర్తించి వారిని ఉన్నత స్థితిలో ఉంచితే మీరు కూడా దానికి సహకరించాలి, వారిని ఆ విధంగా గౌరవించాలి. మొన్నటిదాకా వెంకటస్వామి గారు కూడా మాకు పెద్ద నాయకులుగా ఉండి ఈ రాష్ట్రానికి కూడా అదే ఉండే. ఇక నుండి ఎవరినైనా అవమానపరిస్తే మేము సహించేది లేదు, మేము తగిన బుద్ధి చెప్తాం. కేటీఆర్ కూడా నువ్వు దురంకరమైన ప్రకటనలు చేస్తున్నావు, ఇక సహించేది లేదు. ప్రజాస్వామ్యంలో అందరూ బద్దులై ఉండాలి, ప్రజాస్వామ్యాన్ని అందరం సహకరించాలి, ప్రజాస్వామ్యానికి అందరం అనుగుణంగానే ఉండాలని మేము ఈ చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్!
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.